Welcome to Hope T V News. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులను చేర్పించండి అని రాష్ట్రపతి అవార్డు గ్రహీత దాదాపీర్, పేరెంట్స్ కమిటీ మాజీ chairman O Madhavi, vice chairman Suhana Begum అన్నారు. శనివారం రెడ్డికొట్టాల ప్రాథమికోన్నత పాఠశాలలో తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రవీంద్రబాబు ముగ్గుల పోటీలు నిర్వహించి బహుమతులను అందించారు. పిసి చైర్మన్ రవికుమార్, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇది మా బడి, ఇది మా Welcome, welcome, welcome to school, boys and girls. Welcome to school. Welcome, welcome, welcome to school. Meet your teachers and say good morning. Welcome, welcome, welcome to school. Meet your friends and say hello. Welcome, welcome, welcome to school.
అంటే యాడికి పోవాలి, మద్రాసుకో నెల్లూరుకో పోవాలి. కానీ ఇక్కడ ఊరికట్లా బటన్ నొక్కితే సముద్రం కనిపిస్తుంది. ఆ సముద్రంలో ఏ ఏం ఆహార పదార్థాలు ఉన్నాయి, ఎలా వేటాడతారు అన్నీ కూడా మనం క్లియర్గా చూడొచ్చు. సముద్రం అంటే ఏం లేదు, ఇట్లా చూస్తే ఆకాశము ఎంత ఉంటుందో అంతవరకు ఆకాశం ఆనుకున్నంత వరకు నీళ్ళే కనిపిస్తాయి. ఇలాంటి సౌకర్యాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. అలాగే ప్రతి పాఠము పిల్లలకు ఏ పాఠం అయితే ఉందో ఆ పాఠాలన్నీ కూడా ఈ ప్యానల్లో వస్తాయి. ఇటువంటి మనకు నాలుగు ఉన్నాయి మన స్కూల్లో. మరి ఇంత మంచి స్కూల్ పోగొట్టుకొని తల్లిదండ్రులు కళ్ళు.